నిచ్చెనలు వేసుకొని పోస్టర్లు చింపిన వాళ్ళం. రామ్ గోపాల్ వర్మ సినిమా పోస్టర్లు కూడా చింపిన వాళ్ళం మేము. ఆ పేడ రాసిన వాళ్ళము, తారు రాసిన వాళ్ళం మేము. మేమేమి ఉద్యమాలు చేయకుండా రాలేదు. ఇప్పుడు కూడా సినిమాల గురించి ఎన్నోసార్లు మాట్లాడుతూనే ఉన్నాం, మాట్లాడకుండా అయితే ఉండట్లే. అవి ఆగకపోతే మేమేం చేస్తాము? ఇది ప్రభు
నిన్నగాక మొన్న వచ్చింది కాంతారా సినిమా, అందులో లంజోడుక అనే వర్డ్ వర్డ్ ఉంది. మీరేం చేశారు? ఒక యానిమల్ సినిమా వచ్చింది, ఒక హీరోయిన్ బట్టలు ఇప్పేసి బ్రా ఇట్లా అని చెప్పిన అప్పుడు మీరేం చేశారు?
చూడండి, మేము మాట్లాడామండి, మీరు మీరు వినకపోతే లేదు లేదు మేము మాట్లాడాం.
అంటే వాళ్ళు పెద్ద వాళ్ళు పెద్ద స్టార్స్, వాళ్ళ దగ్గర పోవద్దు, వాళ్ళ దగ్గర పోవద్దు, వాళ్ళు వాళ్ళు ఏదైనా చేస్తారు. ఈ చిన్న ప్రొడ్యూసర్లు, ఈ చిన్న చిన్న ప్రొడ్యూసర్ల దగ్గర పోతే వీళ్ళని ఏదైనా చేయొచ్చు అని మీ కాన్సెప్ట్.
మీ చిన్న ప్రొడ్యూ మీరు చిన్న మీరు చిన్న ప్రొడ్యూసర్ కా కార్డు వేసుకొని మీ తప్పు ఒప్పు అయిపోదు. మీరు సినిమా ప్రొడ్యూసర్ అంటే
మరి ఈరోజు మా సినిమాకే ఎందుకు వచ్చారు మేడం? మీరు ప్రశ్నించడానికి మా సినిమా గురించి ఎందుకు వచ్చారు?
అరే మీరు అట్లా నా మీద పోట్లాడితే కాదు, మీరు అట్లా కాదు.
మీ గురించి మీ గురించి కాదు మేడం, మా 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 సినిమా మీద కంప్లైంట్ ఇచ్చినందుకు మేము వచ్చాము.
మీ అవును కంప్లైంట్ ఇస్తారు, మరి వాళ్ళు ఇచ్చారు కంప్లైంట్. అది అది కం
అవును, మిగతా సినిమాల కన్నా ఎందుకు వేయలేరు? ఈరోజు సోషల్ మీడియాలో పొద్దున్న నుంచి పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా వీళ్ళు బోల్డ్ కంటెంట్ చేస్తున్నారు, బోల్డ్ మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళ మీద మీరు చర్చ పెట్టి చెప్పొచ్చు కదా, ఇదే సినిమా మీద ఎందుకు చర్చ పెట్టాలి మీరు?
మేమే కాదండి, మేము ఎందుకు మా మేము మాట్లాడలేదని అనుకుంటే అది మీ అజ్ఞానం. నేను నేను ఎంత మాట్లాడతానో మీరు చూసుకోండి. ఆ కంటెంట్ని మేము సమర్థించలేదు. యానిమల్ సినిమా గురించి మాట్లాడాము. ఈ రోజుకి యానిమల్ సినిమా గురించి ఎప్పుడు టాపిక్ వచ్చినా మాట్లాడతాము. సందీప్ రెడ్డి గురించి, వంగ సందీప్ రెడ్డి గురించి మాట్లాడలేదని మీరు అనుకుంటే ఎట్లా? కాకపోతే మేమేం అడుగుతున్నామంటే అసలు సెన్సార్ బోర్డును కూడా ప్రశ్నిస్తున్నాం, ఇట్లాంటి సినిమాలకు మీరు ఎట్లా సెన్సార్ ఇస్తున్నారని అడుగుతున్నాం. అది అది ఇప్పుడు మీకు మీరేమనుకున్నా మాకు సంబంధం లేదండి. ఈ సినిమా మట్టుకు అభ్యంతరకరంగా ఉంది.
మేము అభ్యంతరం అనే సినిమా లేదు.
ఇది ఇది సరే మీరు
సినిమా హండ్రెడ్ పర్సెంట్ మంచి సినిమా, కంటెంట్ ఉన్న సినిమా, ప్రతి ఒక్కరికి ప్రతి ఊర్లో ప్రతి మనిషికి తలిగే సినిమా ఇది.
సరే
నిజ నిజాలున్న సినిమా, పచ్చి నిజాలున్న సినిమా, పచ్చి నిజాలకి
బూతులు లేకుండా కూడా తీయొచ్చు కదా. కథ కర కథ గురించి నేనేం మాట్లాడలా, నేను మాటల గురించే మాట్లాడుతున్నా. బూతుల గురించి అవి లేకోకుండా కూడా తీయొచ్చు కదా.
అది రా కంటెంట్ మేడం. అది మేము తీసుకున్న సిని మేము తీసుకున్నది కథ రా రా కంటెంట్. ఊర్లలో ఇట్లనే ఉంటారు, ఊ
అట్లేం
అదేనండి నరేష్ గారు, రా
ఊర్ల భాషనే.
అట్లేం ఉండరు.
కంటెంటే ఎందుకు తీసుకున్నారు అనేది క్వశ్చన్.
కాదు కాదు, రా కంటెంట్ని కూడా మీరు కొంచెం పాలిష్ చేయొచ్చు కదా. ఎవరొద్దన్నారు? అది మీ చేతుల్లో పని. కంటెంట్ ఏ ఏ కంటెంట్నైనా ఇప్పుడు ఏ శిల్పి అయినా సరే రాయినే చెక్కుతాడు. ఆల్రెడీ చెక్కిన శిల్పాన్ని చెక్కడు, రాయినే చెక్కుతాడు. అది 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 ఆ శిల్పి యొక్క గొప్పతనం.
ఒక సహనము కోల్పోయిన ఆడిది ఒక మోసపోతుంది, ఒక యువకం దగ్గర మోసపోతుంది.
ఇప్పుడు
వాడు కడుపు చేసి నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్తాడు. ఆమె నమ్మి మన దగ్గర కడుపు చేసుకుంటుంది. కడుపు చేసుకుంటే ఆమె న్యాయం జరగదు. ఓ పెద్ద మనిషి దగ్గరకో పోలీసు వాని దగ్గరకో పోతుంది. పోతే అక్కడ ఆ పోలీసు వాడు ఏం చేస్తాడు, నేను నిన్ను కాపాడతా, వాడి నుంచి నిన్ను కాపాడతా, నువ్వు నా దగ్గర వండుకో అని చెప్తాడు. అప్పుడు ఆమె ఏం చేస్తుంది, సరే వాడిని నాశనం చేయనీకే ఇదైనా నాకు ఒక సొల్యూషన్ వస్తుంది అని అక్కడ వాని దగ్గరికి పోతుంది. పోతే అక్కడ వాడు కూడా వాడుకొని పోతాడు, ఏవో లీడర్ దగ్గరకు పోతుంది, వాడు కూడా వాడుకొని వదిలేస్తాడు. వదిలేసినప్పుడు ఆమె సహనం కోల్పోయి ఆమె నుండి మైండ్లో నుంచి వచ్చి ఆమె బాధను ఆమె నేను.